Hello guys, welcome to Share ఐడియాస్కి. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే మరో గంటలో రెండు పథకాలకు సంబంధించిన డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. మరో గంటలో రైతుల ఖాతాలో రెండు పథకాలకు సంబంధించిన డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు రైతుల ఖాతాలోకి. మొత్తానికి అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే సర్వం సిద్ధమైతే చేసింది. ఏ పథకాలు ఎవరు విడుదల చేస్తారని దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తాను, చూడండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ పక్కన మిలహం చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికి అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే రెండు పథకాలకు సంబంధించి అయితే డబ్బులు విడుదల చేయబోతున్నారు. ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. మొదటి పథకం వచ్చేసి rythu runamafi. ఇప్పటికే మనకైతే రూపాయి నుంచి లక్ష యాభై వేల వరకు rythu runamafi చేశారు. లక్ష యాభై వేల నుంచి రెండు లక్షల వరకు rythu runamafi అయితే మరి కొన్ని గంటల్లో చేయబోతున్నారు. కాబట్టి మొత్తానికి అయితే ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. మనకైతే మరో కొన్ని గంటల్లో మూడో విడత సంబంధించిన డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు, లక్ష యాభై వేల నుంచి రెండు లక్షల వరకు. మొత్తానికి అయితే ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. మొత్తానికి అయితే రూపాయి నుంచి రెండు లక్షల వరకు ఎవరైతే rythu runamafi తీసుకున్నారో వాళ్ళకైతే హామీ ప్రకారం మనకైతే rythu runamafi చేయబోతుంది రాష్ట్ర ప్రభుత్వం. మొత్తానికి అయితే ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. మరి కొన్ని గంటల్లో ఈ డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు బ్యాంక్ ఖాతాలోకి. మీరేం చేస్తారంటే మీ బ్యాంక్ ఒకటి పనిచేస్తుందో లేదో చెక్ చేసుకోండి. ఎందుకంటే గతంలో చాలా మందికి అయితే rythu runamafi సంబంధించిన డబ్బులు అయితే జమ కాలేదు. ఎందుకంటే మనకైతే బ్యాంక్ ఒకటి పనిచేయలేదు. అలానే మీ బ్యాంక్ బుక్, ఆధార్ కార్డు మీ ఫోన్ నెంబర్తో లింక్ అయిందో లేదో చూసుకోండి. ఒకవేళ లింక్ కాకపోతే డబ్బులు జమ కాదు బ్యాంక్ ఖాతాలో. అలానే మరో పథకం వచ్చేసి రైతు భరోసా. గత ప్రభుత్వ రైతు బంధుగా ఇప్పుడున్న ప్రభుత్వ రైతు భరోసాగా రైతులకైతే పెట్టుబడి సాయంగా డబ్బులు విడుదల చేస్తూ ఉంది. కాబట్టి ఈ నేపథ్యంలో ఇప్పుడున్న ప్రభుత్వ రైతు భరోసా కాస్త రైతు బంధుగా పేరు మార్చి ఎకరానికి పదహైదు అయితే ఇస్తామని చెప్పారు సంవత్సరానికి రెండు విడతల్లో. కాబట్టి తొలి విడత సంబంధించిన ఏడు వేల ఐదు వందలు వర్షాకాలపు సంబంధించిన డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. ఇది ఐదు ఎకరాలకైతే విడుదల చేస్తున్నారు ప్రస్తుతానికి. అంటే ప్రస్తుతానికి ఎవరికైతే ఐదు ఎకరాలు ఉందో వాళ్ళకు మాత్రమే ఎకరానికి ఏడు వేల చొప్పున డబ్బులు అయితే విడుదల చేస్తారంట. కాబట్టి మొత్తానికి ఇది శుభవార్త అని చెప్పొచ్చు. దీనికి కూడా మీ ఆధార్ కార్డు, బ్యాంకు బుక్, మీ ఫోన్ నెంబర్తో లింక్ అయిందో లేదో చూసుకోండి. లేకపోతే లింక్ కాకపోతే డబ్బులు పడదు. ఎందుకంటే గతంలో అనర్హులకైతే చాలా మందికి అయితే ఈ rythu bandhu సంబంధించిన డబ్బులు అయితే వచ్చిందనేసి రాష్ట్ర ప్రభుత్వం విమర్శ అయితే చేసింది. కాబట్టి ఎవరికైతే ఆధార్ కార్డుతో పాటు బ్యాంకు బుక్ లింక్ అయిందో ఫోన్ నెంబర్కి వాళ్ళకి మాత్రమే ఈ rythu bandhu సంబంధించిన డబ్బులు అయితే విడుదల చేస్తారంట. కాబట్టి ఎకరానికి ఏడు వందల చొప్పున ఐదు ఎకరాలు అయితే విడుదల చేస్తారు. కాబట్టి అయితే సిద్ధంగా అయితే ఉండండి. మరి కొన్ని గంటల్లో డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు ఈ రెండు పథకాలకు సంబంధించింది రైతుల బ్యాంక్ ఖాతాలోకి. ఇంకా అప్డేట్స్ ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను. ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ పక్కన చేసుకోండి. Thank you watching.